Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా భారత్లో సూపర్ కంప్యూటర్లు కంప్యూటర్ల పైన కొన్ని ప్రశ్నలు వాటి జవాబులను ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ గురించి సరైన వాక్యాలు గుర్తించండి. చూడండి, నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ గురి గురించి సరైన వాక్యాలు ఇవ్వబడిన వాటిలో గుర్తించండి. చూడండి, దీని కాల వ్యవధి రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై రెండు మధ్య. దీన్ని అమలు పరుస్తుంది సీడాక్. దీనిలో భాగంగా పరిశోధనా సంస్థలు, విశ్వవిద్యాలయాల్లో సూపర్ కంప్యూటర్లు నెలకొ నెలకొల్పుతారు. వీటిలో ఏది సరైంది అన్నాడు. చూడండి, నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ గురించి సరైన వాక్యాలు అడిగాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా నేషనల్ సూపర్ కంప్యూటింగ్ గురించి సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో సూపర్ కంప్యూటర్ లక్షణం కానిది తెలపండి. చూడండి, కింది వాటిలో సూపర్ కంప్యూటర్ లక్షణం కానిది. ఇది అత్యధిక వేగాన్ని కలిగి ఉంటుంది. దీన్ని ఒకరికంటే ఎక్కువ మంది వినియోగించుకోవచ్చు. విద్యుత్ శక్తి అవసరం లేకుండానే ఇది పనిచేస్తుంది. టెరాఫ్లాప్స్ అనేది సూపర్ కంప్యూటర్ అత్యధిక వేగం. చూడండి, వీటిలో సూపర్ కంప్యూటర్ లక్షణం కానిది అడిగాడు. చూడండి, ఇక్కడ చూస్తే విద్యుత్ శక్తి అవసరం లేకుండానే ఇది పనిచేస్తుంది అనేది తప్పుగా ఇవ్వబడింది. అలాగే టెరాఫ్లాప్స్ అనేది సూపర్ కంప్యూటర్ అత్యధిక వేగం అనేది కూడా తప్పు. నెక్స్ట్, భారత ప్రధానమంత్రి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో, చూడండి, భారత ప్రధానమంత్రి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కింది వాటిని వేటిని ప్రారంభించారు? కింది వాటిలో వేటిని ప్రారంభించారు? ఇక్కడ చూడండి, Paramrudra super computer, Param eight thousand super computer, Arka Arunika అనే high performance computing system, Garuda అనే కంప్యూటర్ గ్రిడ్. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కింది వాటిలో వేటిని ప్రధానమంత్రి ప్రారంభించారు? Answer Paramrudra super computer, Arka Arunika అనే హై పర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ సిస్టమ్ను ప్రారంభించారు. నెక్స్ట్, సూపర్ కంప్యూటర్ల సామర్థ్యాన్ని తెలిపే పదాలను ఆరోహణ క్రమంలో అమర్చండి. చూడండి, సూపర్ కంప్యూటర్ల సామర్థ్యాలను తెలిపే పదాలను ఆరోహణ క్రమంలో అమర్చండి అని అన్నాడు. చూడండి, ఇక్కడ చూద్దాం, ఆరోహణ క్రమంలో అమర్చండి అన్నాడు. ఇక్కడ చూస్తే megaflops, gigaflops, teraflops, exaflops, zettaflops, ఆ తర్వాత మెటాఫ్లాప్స్. నెక్స్ట్, కింది వాక్యాలను పరిశీలించి సరైన వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ వా స్టేట్మెంట్స్ ఇచ్చాడు, ఏ బి అనే స్టేట్మెంట్లు ఇచ్చాడు. వీటిలో సరైనది ఏది అని అడిగాడు. నేషనల్ అగ్రికల్చరల్ బయో ఇన్ఫర్మాటిక్స్ గ్రిడ్ను India Indian Council of Agricultural రీసెర్చ్లో ఏర్పాటు చేశారు.
అశోక అనే super computer hub bio informatics, biotechnology పరిశోధనకు ఉపయోగపడుతుంది. వీటిలో ఏవి సరైనవి అని అడిగాడు ఫ్రెండ్స్. సరైనది గనక చూస్తే చూడండి, ఏబీలు సరైనవి, ఇవి ఇవి రెండూ కూడా ఒకే అంశానికి చెందినవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైన వాక్యాలు ఏవి? చూడండి, సరైన వాక్యాలను గుర్తించండి. సూపర్ కంప్యూటర్ల సామర్థ్యాన్ని ఫ్లోటింగ్ పాయింట్స్ ఆపరేషన్ ఫర్ సెకండ్స్తో కొలుస్తారు. సూపర్ కంప్యూటర్ల వేగం, సమాచార నిల్వ సామర్థ్యం సాధారణ కంప్యూటర్ల కంటే అనేక వేల రేట్లు ఎక్కువ. సూపర్ కంప్యూటర్లను తయారు చేసే సామర్థ్యం భారతదేశానికి లేదు. సరైన వాక్యాలు అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైనవి కనుక చూస్తే ఏ బి మాత్రమే సరైనది. సూపర్ కంప్యూటర్లను తయారు చేసే సామర్థ్యం భారతదేశానికి లేదనేది తప్పు, భారతదేశానికి ఉంది. నెక్స్ట్, సూపర్ కంప్యూటర్లు ఏ రంగాల్లో వాడుతున్నారు? చూడండి, సూపర్ కంప్యూటర్లు రంగాల్లో ఏ రంగాల్లో వాడుతున్నారు? చూడండి, ఏ రంగాల్లో వాడుతున్నారు? ఆన్సర్ ఇక్కడ బిగ్ డేటా అనాలిసిస్, ఆర్థికం, రక్షణ, విద్యు విపత్తు నిర్వహణ, ఔషధాల అభివృద్ధి. Next, centre for development advanced computing. చూడండి, ఇక్కడ centre for development advanced computing గురించి కింది వాటిలో సరైన వాక్యాలు ఏవి? చూడండి, సిడిఏసి సిడిఏసికి సంబంధించిన ప్రశ్న ఇది. దీని ప్రధాన కార్యాలయం పూణేలో ఉంది. ఇది తయారు చేసిన సూపర్ కంప్యూటర్ పరం ఎయిట్ థౌజండ్. ఇది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్పై పరిశోధన చేస్తుంది. వీటిలో సరైనవి ఏవి అని అడిగాడు. చూడండి, సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సిడిఏసికి సంబంధించి సరైనవి. నెక్స్ట్, పరం పద్మ. చూడండి, పరం పద్మ సూపర్ కంప్యూటర్ గురించి కింది వాటిలో సరైనవి తెలపండి. ఏబిసి స్టేట్మెంట్లలో పరం పద్మ సూపర్ కంప్యూటర్లో ఏవి సరైనవి? ఇక్కడ చూడండి, దీన్ని తయారు చేసింది సీడాక్ అనగా సిడిఏసి సంస్థ. ఇది మొదటి టెరాఫ్లాప్స్ సూపర్ కంప్యూటర్. రెండు వేల మూడు చూడండి, రెండు వేల మూడు ప్రపంచ ర్యాంకింగ్స్లో నూట డెబ్బై ఒక స్థానాన్ని సంపాదించింది. వీటిలో సరైనది అడిగాడు. చూడండి, ఇక్కడ సరైనది చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్ ఏబిసి సరైనవి. నెక్స్ట్, భారతదేశంలోని పలు సూపర్ కంప్యూటర్లను వాటిని తయారు చేసిన సంస్థలతో జతపరచండి. చూడండి, ఈ వైపు సూపర్ కంప్యూటర్లు, ఈ వైపు అవి తయారు చేసిన సంస్థలను ఇచ్చాడు. చూడండి, ఏ సంస్థలు తయారు చేశాయి వాటితో జతపరచండి. సూపర్ కంప్యూటర్లను తయారు చేసిన సంస్థలతో జతపరచండి. చూడండి, పరం యువ సూపర్ కంప్యూటర్లు, విర్గో, అనుపమ్, సాగా, పేస్.
చూడండి, ఈ వైపు సూపర్ కంప్యూటర్లు, ఈ వైపు తయారు చేసిన సంస్థలను ఇచ్చాడు. D R D O, C DAC, ISRO, I I T Madras, BARC. ఇక్కడ చూద్దాం సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత ఫ్రెండ్స్. నెక్స్ట్, కింది వాటిలో నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ నాలుగు స్తంభాలుగా వేటిని చెప్పవచ్చు? చూడండి, mission computing, national super computing మిషన్కు నాలుగు స్తంభాలుగా వేటిని చెప్పవచ్చు? చూడండి, సూపర్ కంప్యూటర్లకు సంబంధించి మౌలిక వసతులు, సూపర్ కంప్యూటర్ల ఎగుమతి, సూపర్ కంప్యూటర్ల దిగుమతి, సూపర్ కంప్యూటర్ల అనువర్తనాలు, సూపర్ కంప్యూటర్ల పరిశోధనలు, సూపర్ కంప్యూటర్ల రంగంలో మానవ వనరుల అభివృద్ధి. వేటిని నాలుగు స్తంభాలుగా చెప్పవచ్చు? ఆన్సర్ సూపర్ కంప్యూటర్లకు సంబంధించిన మౌలిక వసతులు, ఆ తర్వాత సూపర్ కంప్యూటర్ల అనువర్తనాలు, సూపర్ కంప్యూటర్ల పరిశోధన, సూపర్ కంప్యూటర్ల రంగంలో మానవ వనరుల అభివృద్ధి అనే వాటిని నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్కి నాలుగు స్తంభాలుగా చెప్పవచ్చు. Next, national super computing mission గురించి కింది వాటిలో సరైనవి తెలపండి. చూడండి, నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ గురించి కింది వాటిలో సరైనవి. ఈ mission digital India, make in ఇండియాకు తోడ్పడుతుంది. దీనిలో భాగంగా నిర్మించిన తొలి సూపర్ కంప్యూటర్ పరం శివాయ్. ఈ మిషన్లో భాగంగా డెబ్బై సూపర్ కంప్యూటర్లు తయారు చేసి వివిధ సంస్థల్లో ఏర్పాటు చేస్తారు. వీటిలో వీటిలో సరైనవి ఏవి అని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూద్దాం, సరైన వాటిని కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవి. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. సూపర్ కంప్యూటర్లు ప్రదేశాలు ఇచ్చాడు. చూడండి, సూపర్ కంప్యూటర్లు ప్రదేశాలు, పరం బ్రహ్మ సూపర్ కంప్యూటర్, పరం శక్తి, పరం గంగా, పరం ప్రవేగ. చూడండి, ఈ వైపు ప్రదేశాలను ఇచ్చాడు. అవి ఎక్కడున్నాయి? Indian Institute of Science Education and Research, I I T Kharagpur, Indian Institute of Science, I I T Roorkee. So super కంప్యూటర్లు ప్రదేశాలను జతపరచమన్నాడు. ఇక్కడ చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ చూడండి, కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానం ఎన్నుకోండి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. చూడండి, ఏ బి అనే స్టేట్మెంట్స్ ఇచ్చాడు. వీటిలో సరైనవి ఎన్నుకోమన్నాడు. National Param super computing facility పూణేలో ఉంది. సీడాక్ టెర్ టెరాస్కేల్ సూపర్ కంప్యూటింగ్ ఫెసిలిటీ బెంగళూరులో ఉంది. So national Param super computing facility పూణేలో ఉంది. ఆ తర్వాత C-DAC Terascale super computer facility బెంగళూరులో ఉంది. దీన్ని ఏవి సరైనవి అన్నాడు. చూడండి, ఏవి సరైనవి అంటే ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవి. నెక్స్ట్, డిఆర్డిఓ అభివృద్ధి చేసిన, చూడండి, డిఆర్డిఓ అభివృద్ధి చేసిన పేస్ పేస్ అనే సూపర్ కంప్యూటర్ గురించి కింది వాక్యాలను పరిశీలించి సరైన వాటిని ఎంపిక చేయండి. చూడండి, పేస్ పూర్తి పేరు professor for aero పేస్ పూర్తి పేరు processor for aerodynamics computation and evaluation. చూడండి, పేస్ పూర్తి పేరు processor for aerodynamics computation and evaluation. దీన్ని తయారు చేసింది advanced numerical research and analysis group. ఈ కంప్యూటర్ను సివిల్ ఇంజనీరింగ్, విమానాల డిజైన్, ఆటోమొబైల్ లాంటి రంగాల్లో వాడుతున్నారు. చూడండి, డిఆర్డిఓ అభివృద్ధి చేసిన పేస్ కంప్యూటర్ గురించి సరైన వాక్యాలు అడిగాడు ఇక్కడ. ఇక్కడ చూస్తే ఇక్కడ ఫేస్కి సంబంధించి ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ఇవి friend's science అండ్ టెక్నాలజీలో భాగంగా సూపర్ కంప్యూటర్లకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా friend's. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.